బీజేపీ పార్టీలో ముసలం మొదలైందంటే వంద శాతం ముసలం మొదలైంది. ఎవరెవరు? Bandi Sanjay versus Etela Rajender, Karimnagar M P versus Malkajgiri M P. ఇద్దరు ఒకటి పార్టీలో ఉన్నారు, వేరు వేరు పార్టీలు కాదు. ఆయన కాంగ్రెస్, ఈయన బీజేపీ, ఈయన బీజేపీ ఆయన కాంగ్రెస్ కాదు, ఇద్దరు బీజేపీ. మరి ఎక్కడ వీళ్లకు వ్యతిరేకంగా మారిర్రు, ఎక్కడ వీళ్లకు ఇబ్బందికరంగా మారింది అన్నప్పుడు ఒక్కసారి చూద్దాం. బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. ఉన్న తరుణంలో బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్ష పదవి నుండి ఊడబీకాలనే ఉద్దేశంతో పనిచేసిండు అనేటువంటిది బండి సంజయ్ వాదన, బండి సంజయ్ అనుచరుల వాదన. అదైపోయిన తర్వాత కిషన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన తర్వాత కొత్త అధ్యక్షుడు ఎన్నుకునే క్రమంలో ఈటల రాజేందర్ రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడు అనేటువంటిది అందరూ అనుకున్నారు. ముఖ్యంగా ఈటల రాజేందర్ అనుచరులు చాలా సంబరాలు పడ్డారు. అయినా సరే ఈటల రాజేందర్కు రాకుండా అడ్డుపడ్డది బండి సంజయ్ అనేటువంటిది. బండి సంజయ్ వల్లనే ఈటల రాజేందర్కు రాష్ట్ర అధ్యక్ష పదవి రాలేదు అనేది బండి సంజయ్ బండి సంజయ్ అనుచరులు ఆరోపిస్తున్నటువంటి మాట. ఈయనే పదవి ఊడబీకిండు అనేటువంటిది ఆయన ఆయనకుంది, ఈయనకు పదవి రాకుండా చేసిండు అనేటువంటిది ఆయనకుంది. ఈటల రాజేందర్ పరిస్థితి మొత్తం నిర్వీర్యమైపోతుంది బీజేపీ పార్టీలో. ఎక్కడో ఉండాల్సినటువంటి ఈటల రాజేందర్ ఏమీ చేయలేని పరిస్థితులలో శక్తినంతా నిర్వీర్యం చేసుకుంటూ ఇబ్బంది పడుతూ అయినా సరే బీజేపీలో కొనసాగుతున్నాడు. ఈటల రాజేందర్కు తెలుసు బీజేపీలో ఉంటే ఏ పదవి రాదు అని. ఎందుకంటే ఎక్స్పీరియన్స్, కేంద్ర మంత్రి పదవి వస్తుంది అనుకున్నా రాలేదు, బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తుంది అనుకున్నా రాలేదు. ఇక బీజేపీ పార్టీలో ఆర్ఎస్ఎస్ బీజేపీ మూలాలున్న వాళ్ళకే వస్తాయి. వామపక్ష భావజాలం ఉన్నటువంటి ఈటల రాజేందర్కు ఇక ఎప్పుడు పదవులు వచ్చే అవకాశాలే లేవు అనేటువంటిది ఈటల రాజేందర్కు స్పష్టంగా తెలుసు. మరి అయినా బీజేపీలో ఎందుకు కొనసాగుతున్నాడు అంటే ఈటల రాజేందర్ పార్టీలు మారేటోడు కాదు, మాటి మాటికి పార్టీలు మారేటోడు కాదు, పార్టీలలో చేంజ్ అయ్యేటోడు కాదు. బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి రాలే ఈటల రాజేందర్, పంపించిర్రు. బీజేపీ పార్టీ కూడా పంపిస్తే పోతానికి సిద్ధంగా ఉన్నాడు తప్ప బీజేపీ పార్టీని తను వదిలేయడానికి సిద్ధంగా లేడు. కేవలం ఒకే ఒక్క మాట కోసం కట్టుబడి ఉంటుండు. ఈటల రాజేందర్ పార్టీలు మార్చేటోడు కాదు అని, ఒకవేళ మారితే జనాలలో జనాలలో చులకనైపోతా అనేటువంటి ఒకే ఒక్క మాటకు కట్టుబడి పార్టీలు మారకుండా ఎన్ని ఇబ్బందులు గురైనా ఆ పార్టీలోనే కొనసాగుతున్నాడు ఈటల రాజేందర్. ఎన్ని రోజులు మరి, ఎంతకాలం, ఇంకా ఎన్ని రోజులు అవమానాలు తట్టుకుంటూ బీజేపీలో కొనసాగాల్సినటువంటి అవసరం ఏంటి? అదే బీఆర్ఎస్లోనూ అదే కాంగ్రెస్లోనూ పోతే ఇప్పుడు రాష్ట్రంలో చక్రం తిప్పే మంత్రివర్గ స్థానంలో ఉండేటోడు.
కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే హుజురాబాద్ ఎన్నికల ఉప ఎన్నికల సందర్భంగా బీజేపీలోకి పోకుండా కాంగ్రెస్ పార్టీలోకి పోతే ఈరోజు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యేటోడు ఈటల రాజేందర్. మరి బీజేపీలో ఉంటే ఉప ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి పదవే ఉంటుంది. వచ్చేసారి ఎమ్మెల్యే గెలవద్దు అనేటువంటిది బండి సంజయ్ పావులు కదుపుతున్నాడు. ఏం జరుగుతుంది మరి బండి సంజయ్ పావులు కదపడం అంటే? బండి సంజయ్ కరీంనగర్ ఎంపీ, ఈటల రాజేందర్ మల్కాజ్గిరి ఎంపీ. మల్కాజ్గిరిలో తను అక్కడనే టైం కేటాయిస్తూ ఎంపీగా ఉన్నాడు కాబట్టి అక్కడనే టైం కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఈటల రాజేందర్ది. మరి కరీంనగర్ ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ అనే కరీంనగర్ ఎంపీగా పనిచేయడం లేదు, కేవలం హుజురాబాద్ ఈటల రాజేందర్ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కాన్స్టిట్యున్సీకి ఎంపీగా పనిచేస్తున్నాడు. హుజురాబాద్లో ఈటల రాజేందర్ వర్గాన్ని నిర్వీర్యం చేస్తున్నాడు. ఈటల రాజేందర్ వర్గం లేకుండా చేయాలని చూస్తున్నాడు. వచ్చే సాధారణ అసెంబ్లీ ఎన్నికల నాటికి మూడేళ్ల సమయానికి ఈటల రాజేందర్ అనుచరుడు ఒక్కరు లేకుండా చేయాలనేటువంటి తపనతో బండి సంజయ్ అక్కడ పనిచేస్తున్నాడు. దాంట్లో భాగంగానే మొన్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సర్పంచ్ ఎన్నికలలో ఈటల రాజేందర్ ఎవరైతే నిలబెట్టిండో వాళ్ళకు వ్యతిరేకంగా బండి సంజయ్ పనిచేసిండు. ఇట్లా వాళ్ళను వాళ్ళే ఓడగొట్టుకున్నారు, బీజేపీ పరువు తీసుకుంటున్నారు. మరి ఇప్పుడేం రాశారు దిశ పేపర్ ఒకసారి చూద్దాం. బండి ఈటల పేర్లతో వేరు వేరు వర్గాలు, ఇరు వర్గాల నుంచి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ. ఇటు బండి సంజయ్ వర్గం నుంచి పోటీ చేసిర్రు, అటు ఈటల రాజేందర్ వర్గం నుంచి పోటీ చేసిర్రు, ఇద్దరు బీజేపీలే. ఓట్లు చీలిపోవడంతో మూడో అభ్యర్థి విజయం సాధించిండు. బీజేపీ నేతల ఆధిపత్య పోరుకు బలయ్యామని ఓడిన అభ్యర్థుల ఆవేదన, నేతల వెన్నుపోటుతో కన్నీటి పర్యంతం, ఆదుకోకుంటే ఆత్మహత్య శరణ్యమంటూ వీడియో రిలీజ్ చేసిండు ఒక వ్యక్తి. మొత్తం మీద తారాస్థాయికి ఈ వర్గపోరు చేరింది. నాయకులపై వర్గాల ముద్ర, కింద స్థాయి లీడర్లంతా కూడా నేను బండి సంజయ్ వర్గం, నేను ఈటల రాజేందర్ వర్గం, ఇట్లా గ్రామ స్థాయిలో ఉండేటువంటి లీడర్లంతా కూడా వర్గాలుగా విభజించబడి వర్గాలుగా పోతున్నారు. కాబట్టి అది రాబోయే కాలంలో ఈటల రాజేందర్కు చాలా నష్టం చేసేటువంటి అంశంగా పరిగణించాల్సినటువంటి అవసరం. ఈటల రాజేందర్ ఇప్పటికైనా ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడా, ఎంపీగా పోటీ చేస్తాడా? ఎంపీగా పోటీ చేస్తా అంటే అదే మల్కాజ్గిరిలో పూర్తి స్థాయిలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదు ఎంపీ ఉండను ఎమ్మెల్యే అని పోటీ చేస్తా అంటే హుజురాబాద్కు వచ్చి బండి సంజయ్కి సవాల్ విసిరి సై అంటే సై అని తన వర్గాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పై స్థాయిలో బండి సంజయ్ ఈటల రాజేందర్ని కలిసి ఉన్నట్లు కనిపిస్తున్నా క్షేత్రస్థాయిలో వాళ్ళ అనుచరులు మాత్రం ఒకరినొకరు నాశనం చేసుకునే పనిలో పడ్డారు.
జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి వారి వారు కూడా వర్గాలను ప్రోత్సహిస్తూ అభ్యర్థులను బలిపశువులను చేస్తున్నారని కేడర్ మండిపడుతుంది. అండగా ఉంటామని నమ్మించి తీరా ఎన్నికల వేళ చేతులెత్తేయడంతో అభ్యర్థులు రూపాయలు లక్షల అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఒకప్పుడు కేసీఆర్ను ఢీకొట్టి బీజేపీ జెండా ఎగరవేసిన హుజురాబాద్ గడ్డపై ప్రస్తుతం తన అస్తిత్వాన్ని తానే దెబ్బతీసుకుంటుంది. అధిష్టానం వెంటనే స్పందించి ఈ గ్రూప్ రాజకీయాలకు చెక్ పెట్టకపోతే రాబోయే రోజుల్లో పార్టీకి కేడర్ కరవయ్యే ప్రమాదం పొంచి ఉందనే చర్చ కొనసాగుతుంది. ఇక రాను రాను ఏం చేస్తారు? ఉప ఎన్నికల్లో అసలు దళిత బంధు వచ్చిందంటేనే దానికి కారణం హుజురాబాద్ గడ్డ. హుజురాబాద్ గడ్డ చేయబట్టే దళిత బంధు వచ్చింది. అంత గడ్డ అట్లాంటి దాంట్లో బీజేపీ ఇక లాస్ట్కి ఏమనిపిస్తుంది, నేను ఈటల రాజేందర్ వర్గంలో ఉండన్నా బండి సంజయ్ వర్గంలో ఉండన్నా అని. ఈ రెండు వర్గాల్లో ఉండడం కంటే వేరే పార్టీలకు పోతే అయిపోతారనే ఉద్దేశంతో అక్కడ పార్టీలు మారే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా ఈటల రాజేందర్ ఆ కాన్స్టిట్యున్సీ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.